Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు ఎంతో చిక్కటి టీ తయారు చేసినాను. చూడండి, మనం ఉదయం లేవగానే టీ తాగే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఈ విధంగా తయారు చేసుకొని తాగండి. చిక్కటి టీ ఎంజాయ్ చేస్తూ తాగండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని మన క్వాంటిటీని బట్టి నేనైతే 3 గ్లాసులు టీ కావాలనుకుంటున్నా. అందుకోసమని ఇదిగోండి 2 గ్లాసులు పాలు తీసుకున్నాను. ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకున్నాను. ఇది 3 గ్లాసులకు సరిపోతుందండి. నేను కొద్దిగా మీడియం సైజు గ్లాస్ తీసుకున్నాను. మేము ఆ గ్లాస్ కంటే కొద్దిగా చిన్న గ్లాసులో టీ తాగుతాము. చూడండి, ఇలా స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఈ టీ చాలా బాగుంటుందండి, చిక్కగా. తర్వాత మనము తలనొప్పి అలా తీసినప్పుడు ఈ టీ చేసుకొని తాగండి, సూపర్గా ఉంటుంది. మేమైతే ఇవి ప్యాకెట్ పాలు కాదు, మామూలుగా పోపించుకున్న పాలు. ఈ పాలు చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు పాలు ముందుగా సిమ్లో పెట్టేసుకొని కాగించుకుందాము పాలని. పాలు నీళ్ళు రెండు కలిపి కాంచుకోవాలి. పాలు ఇగో చూడండి, ఇలా పాలు పొంగు వస్తుంటాయి కదా, అప్పుడు బాగా కలుపుకొని పాలను బాగా మరగబెట్టాలి. పాలను బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం 3 గ్లాసులు తీసుకున్నాం కదా, దానికి 1.5 టేబుల్ స్పూన్ టీ పొడి తీసుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు ఏది ఇష్టమైతే ఆ టీ పొడి తీసుకోండి. దీంట్లోనే ఇప్పుడు టీ పొడి వేసుకున్నాం కదా, దాంట్లోనే 2 యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకోవడం వల్ల టీకి ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఈ యాలకులు వేసుకోవడం వల్ల. యాలకులు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు టీని బాగా పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అంటే ఫ్లేమ్ను తగ్గించుకుంటూ పెంచుకుంటూ టీ మరిగించుకోవాలి. అంటే ఫస్ట్ ఒక పొంగు 2 పొంగులు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని టీని బాగా మరగనివ్వాలి. అప్పుడైతే కలర్ బాగా వస్తుంది, చూడ్డానికి కలర్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడము, హై ఫ్లేమ్లో పెట్టుకోవడం కంటే సిమ్లో పెట్టి ఉడికిస్తే టీ చాలా టేస్టీగా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. అంటే మనం 3 గ్లాసులు టీ చేసుకుంటున్నాం కదా, 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. చూడండి, ఇలా షుగర్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇది మొత్తం టీ తయారు చేయడానికి నాకు ఒక 5-6 మినిట్స్ పట్టిందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది టీ. మనకు మార్నింగ్ ప్రతి ఒక్కరికి టీ అలవాటు ఉంటుంది కదా, ఈ విధంగా చేసుకొని తాగండి. ఇదిగోండి, ఇప్పుడు పొంగు వస్తుంది కదా, చక్కెర కూడా వేసినాము, ఇప్పుడు పొంగు వస్తుంది. ఇంకా టీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇలా టీ చేసుకొని తాగండి, సూపర్గా ఉంటుంది. బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ టీని మీరు.
ఇంకా మనం ఏదన్నా మసాలాలు అల్లం అలా కావాలన్నా కూడా మనం వేసేసుకోవచ్చు దీంట్లోనే ఉడికేటప్పుడే. ఇప్పుడు ఇంకా షుగర్ కూడా వేసుకున్నాం కదా, స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు టీ వడగట్టుకోవాలి. ముందుగా ఒక గ్లాస్లోకి వడగట్టుకున్నాను నేను. తర్వాత మనం టీ తాగే గ్లాస్లోనికి పోసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు నేను సర్వింగ్ గ్లాసులు తీసుకున్నాను. దీంట్లో ఈ గ్లాసులో పోసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి ఈ టీ, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ టీని నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో కావాలంటే అల్లం ముక్కలు, జలుబు అలా ఉన్నప్పుడు, దగ్గు అలా ఉన్నప్పుడు అల్లం కూడా వేసుకొని దీంట్లోనే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.